Hi hello friends, welcome to 100 TV. ఈరోజు మనతో ఉన్న గెస్ట్ పేరు సీనియర్ జర్నలిస్ట్ మహేష్ గారు ఉన్నారు. సో ఆయనతో మాట్లాడదాము. సార్, ఈరోజు gold rate ఎలా ఉంది మీ మాటలు?
హైదరాబాద్లో gold rate ఇవాళ 7,090 రూపాయలు ఉందండి.
ఓకే
నిన్న 7,150 రూపాయలు, ఇవాళ -60 రూపీస్ తగ్గింది.
ఓకే
కానీ మనం ఒక 10 డేస్ బ్యాక్ నుంచి చూసుకుంటే 7,300 రూపాయలు ఉంది అప్పుడు 10 డేస్ బ్యాక్.
ఓకే.
ఫ్లక్చుయేట్ అవుతూ 250, 200కి వచ్చింది, 7,200కి వచ్చింది, 250, మళ్ళీ 160, 150 అలా వచ్చింది. ఇప్పుడు ప్రజెంట్ అయితే 7,045 రూపాయలకు కూడా మధ్యలో డౌన్ అయింది. కానీ ఇప్పుడు 7,090 రూపాయలు.
ఇలా తగ్గడానికి కారణం ట్రంప్ గారు గెలవడం వల్ల దాని మీద ప్రభావం ఏమైనా ఉందంటారా?
ట్రంప్కి దీనికి ఏం సంబంధం లేదండి.
సంబంధం.
అంటే ఆయన స్వేరింగ్ కూడా చేయలేదు కదా, జనవరిలో ఆయన స్వేరింగ్.
ఓకే
ఇప్పుడు ఆయన ఏమి ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా కాదు, కానీ ఆయన పాలసీలు అవి ఇంకా ఇంప్లిమెంట్ అయితే ఇక్కడ జరగలేదు కాబట్టి దాని ఎఫెక్ట్ ఇప్పుడైతే ఉండదు.
ఓకే
జనవరి తర్వాత ఏమైనా ఉంటుందో అప్పుడు మాట్లాడుకోవచ్చు మనం. కానీ ఇప్పుడు ఈ ఫ్లక్చుయేషన్ కారణం ఏంటంటే, ఒకటి ఏంటంటే మనకి 7,300 పైగిన ఒక రేంజ్లో అయితే 7,325 రూపాయలకి వెళ్ళింది.
ఓకే.
అది ఎందుకంటే అప్పుడు కరెక్ట్గా మనం చూసుకుంటే ఇండియాలో ఆర్నమెంట్ గోల్డ్ ఎక్కువ తీసుకునేది కాబట్టి జనం అంతా ఎక్కువ ఆర్నమెంట్ గోల్డే కొంటారు.
ఓకే ఓకే
ఆ టైం ఏంటంటే సీజను, వెడ్డింగ్ సీజను, మనకి కార్తీక మాసం అంతా నడిచిన లాస్ట్ మంత్ అంతా ఆ వెడ్డింగ్ సీజన్లో ఎక్కువగా కొంటారు కాబట్టి గోల్డ్.
ఓకే ఓకే.
దానికి ఏంటంటే డిమాండ్ ఎట్లా ఉంటుందో రేటు దాన్ని బట్టి ఉంటుంది కాబట్టి అట్లా అది ప్రపోర్షనేట్గా అది ఉంటుంది. ఇప్పుడు ఇది వచ్చేసి ఏంటంటే ఎందుకు ఫ్లక్చుయేషన్ ఎందుకు ఉంది అంటే డాలర్ మార్కం మనది, మన రూపీ వాల్యూ డాలర్తో పోల్చుకుంటే అది డాలర్ మార్కం అంటారు కదా, అది తగ్గటం జరిగింది. దానివల్ల ఇప్పుడు ఎక్కువగా కనిష్టంగా అంటే తక్కువగా మనకి 0.67% మన రూపీ వాల్యూ డాలర్తో పోలిస్తే పడిపోయింది.
ఓకే
దానివల్ల ఇది ఏంటంటే మనకి ఇటు కమోడిటీస్ కానీ, కమోడిటీస్ అంటే గోల్డ్ కూడా కమోడిటీస్ కిందకే వస్తుంది, ఆయిల్స్ కానీ ఇటువంటివి కమోడిటీస్ అండి.
ఓకే.
ఇవి వీటికి క్రూడ్ ఆయిల్ ఇలాంటి మన వంట నూనెలు ఇవన్నీ ఉన్నాయి కదా, వీటి రేట్లు ఆటోమేటిక్గా గ్రాడ్యువల్గా పెరుగుతాయి ఆ fluctuation వల్ల.
Okay okay.
దానివల్ల gold rate కొంచెం తగ్గటము, ఆ ఫ్లక్చుయేషను రావటానికి కారణం అది తప్ప ట్రంప్కిను గోల్డ్కి ఏం సంబంధం లేదు.
సంబంధం లేదు. ఒకవేళ జనవరి తర్వాత తగ్గుతుంది అన్నారు కదా, ఎంతవరకు తగ్గచ్చు?
జనరల్గా తగ్గుతుందా పెరుగుతుందా అనేది ఎవరు చెప్పలేం కదా మనం.
ఇంకా చెప్పలేమంటారు.
ఇది డిపెండ్స్ ఓన్లీ మన రూపీ వాల్యూ డాలర్ మారకంతో కంపారిటివ్గా దాని వాల్యూ తగ్గితే ఇటు కమోడిటీస్ కానీ అవి వాల్యూ పెరుగుతుంది, దానివల్ల గోల్డ్ పెరగటమే తప్ప గోల్డ్ అనే కాదు, మీకు వంట నూనెలు కూడా పెరిగినాయి చూస్తే మీరు.
ఓకే. ఓకే.
అదంటే ఇది మనం ఏంటంటే ఎవరు ఇంటర్వ్యూలో వంట నూనెల గురించి మాట్లాడుకోం, కానీ అబ్జర్వ్ చేస్తే కమోడిటీస్ అన్నీ పెరుగుతాయి దీనివల్ల, ఫ్లక్చుయేషన్ వల్ల.
అవును. అవును. అవును.
అంతేగాని ఓన్లీ గోల్డే తగ్గిందా పెరిగిందా అనేది ఫ్లక్చుయేషన్ అన్నిటికీ ఉంటుంది. దాంతోపాటు గోల్డ్ మనం ఏంటంటే గోల్డ్ అనేది మనకి పొద్దున్న నుంచి రాత్రి దాకా చాలామందికి ఇంట్లో ఆడవాళ్ళు కానీ ఇంకోళ్ళు కానీ ఏదో ఒక సందర్భంలో దాని గురించి మాట్లాడుకుంటాం.
ఓకే.
కాబట్టి ఒక గోల్డ్ అనేది మనకి ఎట్లా అంటే ఒక సేవింగ్స్ కింద కూడా ఉంటుంది. ఆయిల్స్ ఇవన్నీ ఏంటంటే వాడేస్తుంటాము. గోల్డ్ అనేది ఏంటంటే ఒకసారి కొంటే దాన్ని సేవింగ్గా కూడా మనకి పనికి వస్తుంది, అది ఫ్యూచర్లో పనికి వస్తుంది.
ఫ్యూచర్లో ఉపయోగపడుతుందంటారు. అవును.
ల్యాండ్ రేట్ ఎలా ఉంటుందో gold rate కూడా అలానే మనకి ఎప్పుడైనా పెరిగేది అంతే.
అవును.
ఇప్పుడు మనం 2 years back చూసుకుంటే వచ్చి 53,000-54,000 ఉంది ఏది తులం బంగారం, అంటే 5,300 400 మధ్యలో ఉంది.
ఓకే.
ఇప్పుడు 2 yearsకి ఇప్పుడు చూడండి ఎంత అయిందో, 7,000 చిల్లర అయింది.
అవును.
అప్పుడు కనుక ఒక 100 గ్రామ్స్ అట్లా గోల్డ్ కొని పెట్టుకున్న వాళ్ళు కానీ ఎవరన్నా ఇవాళ ఒక 2 lakhs దగ్గర పెరిగినట్టు కదా, దగ్గర దగ్గర 2 lakhs దాకా పెరిగింది అంటే మీకు 2 yearsలో మీకు వేరే ఏదన్నా గ్యారంటీగా ఇన్కమ్ వస్తుంది, గ్యారంటీగా ఇది పెరుగుతుంది అనేది ఇవాళ మనం చెప్పలేము. స్టాక్ మార్కెట్ అయినా కానీ అది మనం అంత ఖచ్చితంగా మనం దాన్ని ఎక్స్పెక్ట్ చేసి ఈ షేర్ కొంటే మనకి 2 yearsలో ఇంత లాభం ఉంటుంది అనేది చెప్పలేము.
చెప్పలేము.
అది ఫ్లక్చుయేషన్ ఉండే మార్కెట్.
అవును.
గోల్డ్ ఏంటంటే ఫ్లక్చుయేషన్ ఉన్నా పెద్దగా తేడా ఉండదు. 7,300 ఇవాళ 90 రూపాయలు అంటే 210 రూపాయలు తగ్గింది అనుకోండి, అంటే మ్యాక్సిమం మన 10 days నుంచి మనం రేషియో చూసుకుంటే 2010 అంటే తులం బంగారం వచ్చేది 2,100 తులం బంగారానికి తగ్గినట్టు అంతే కదా.
అవును. అదే. అవును.
2,100 అంటే పెద్దగా అంత భారీ స్థాయిలో మన ఈ చెప్పినట్టు 7,000, 8,000, 10,000 తగ్గింది. ఇవన్నీ ఏంటంటే తులం బంగారానికి చూసుకుంటే మనం క్యాలిక్యులేట్ చేసుకుని 2,100 కదా తగ్గింది.
ఓకే.
అందుకని అంత ఫ్లక్చుయేషన్ అయితే ఏం లేదు, రూపాయల్లోనే ఉంటుంది, వందల్లో తగ్గటం అనేది కూడా ఉండదు.
అవును.
Plus or minus 25 to 50 rupees మధ్యలో ఉంటుంది.
మధ్యలోనే ఉంటుంది.
కాబట్టి gold rate అయితే ఎప్పటికీ పెరిగేదే అండి, తగ్గేది ఉండదు. జనవరిలో ఇంకా పెరగచ్చు కూడా, 7,300 కూడా క్రాస్ చేయొచ్చు, చెప్పలేము మనం. ఎందుకంటే నెక్స్ట్ మళ్ళీ జనవరి తర్వాత మాఘమాసం వస్తుంది, మళ్ళీ పెళ్ళిళ్ళ సీజన్.
అవును.
అది
అండ్ ఇంకోటి మహేష్ గారు, ప్రజెంట్ సిచ్యుయేషన్లో అంటే ఈ మధ్య మన కరోనా అయితే నడిచింది కదా, సో ఆ టైంలో చాలామంది ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రజెంట్ సిచ్యుయేషన్లో మనం హ్యాపీగా ఉంటే చాలు, ఈ గోల్డ్ అవ్వచ్చు లేకపోతే ఫ్లాట్స్ అవ్వచ్చు, ఇవన్నీ వద్దు మనకి, ప్రజెంట్ మనం హ్యాపీగా ఉండాలి అనుకుంటున్నారు కదా, సో అలాంటి వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
అంటే కొంతమంది అనుకుంటున్నారు అనేది, అయితే జనం అంతా అయితే అట్లా ఏం అనుకోవట్లేదు.
ఓకే.
కరోనా అది అప్పుడే మర్చిపోయారు, ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు.
ఓకే.
మనిషి ఆశ జీవండి.
అవును.
వాళ్ళు నిద్రపోతాం, రేపు లేస్తాం లేదు మనకి తెలియదు, కానీ రేపటి ప్లాన్ ఇవాళే మనం చేసుకుంటాం.
హ్మ్. ఓకే.
నీకు రేపు డబ్బులు ఇస్తాను, లేకపోతే రేపటికల్లా డబ్బులు నాకు వస్తాయి, బ్యాంకులో చెక్ వేసాను రేపు డబ్బులు వస్తాయి, లేదా రేపు నిన్ను కలుస్తాను వాళ్ళ టైంకి కలుద్దాం, ఇవన్నీ ఎట్లా చెప్తున్నాడు అంటే ఆశ.
హ్మ్. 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 ఆశ.
ఉంటాను రేపు నాకేం అవ్వదని ఆశ, అంతే కదా. ఇప్పుడు ఇది కూడా కరోనా దెబ్బకి ఏంటంటే వాళ్ళకు వాళ్ళు ఒకవేళ ఎఫెక్ట్ అయినా భయం ఉన్నా ఇంట్లో పిల్లలు వాళ్ళు ప్రతి ఒక్కరు ఇప్పుడు <clears throat> పొలిటీషియన్లు కానీ మిగతా వాళ్ళు అందరూ చూడండి, సంపాదించే వాళ్ళు అంతా ఎలా ఆడు ఒక 3-4 తరాలు సరిపోయి సంపాదిస్తున్నారు.
హ్మ్. హ్మ్. అదే.
ఇది వీడుండి తినటానికా?
హ్మ్.
వీడు తిన్నా వీడికి తెలుసు కదా, వీడు తిన్నా వీడికి తెలుసు, ఈ ఆస్తులు ఇవి వీడు కొన్నవి అన్నీ వీడికి ఏమీ పట్టుకుపోడు, వీడేం కూర్చొని తినలేడు అంత తెలిసినా ఎందుకు సంపాదిస్తున్నారు?
ఫ్యూచర్ కోసం. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆశ.
హ్మ్.
ఎందుకు అంటే వాడి కొడుకు మనవడు ముని మనవడు దాకా అందరూ ఎంజాయ్ చేయటానికి, వాళ్ళు లగ్జరీ లైఫ్ లీడ్ చేయటానికి అందుకని కొంటున్నారు.
ఓకే.
కాబట్టి కరోనా ఎఫెక్ట్ వల్ల ఇదేమి ఉండదు. కానీ బంగారం అనేది ఎప్పటికైనా గోల్డ్ గోల్డ్ అండి.
మంచిదని.
మనం ఎవరినైనా పిలిచేటప్పుడు ఇంకో పోల్చేటప్పుడు బంగారంతోనే పోలుస్తాం.
అదే.
ఎందుకు? అది అల్టిమేట్
అంటే అదే. అండ్
కాబట్టి దాని వాల్యూ ఎప్పుడు పడదు, దానికి ఉన్న ఆ క్రేజు తగ్గదు.
అదే.
ఇండియాలో అయితే ఇంకా తగ్గదు,
అస్సలు తగ్గదు. అండ్ ఇంకోటండి, బ్రహ్మంగారి కాలజ్ఞానంలో కూడా రాస్తున్నారు. ఫ్యూచర్‌లో ఇంకా తరతరాలు పోయే కొద్దీ మనకి గోల్డ్ అనేది ఇంకా దొరకదు. కొనాలన్నా కూడా దొరకదు అంటున్నారు. దాని మీద మీ ఒపీనియన్ చెప్పండి.
దొరకదంటారా?
దొరకదని చెప్పేసి చెప్పున్నారు కదా కాలజ్ఞానంలో. సో, అంటే చాలా కష్టం అనేది కూడా చెప్పున్నారు. దొరకడం అనేది. కొనాలంటే కొనలేరని చెప్పున్నారు.
ఇప్పుడు గోల్డ్ మైన్స్ ఎప్పుడైతే బయటపడతాయండి దాన్ని బట్టి మనకి ప్రొడక్షన్ ఉంటూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనకి చూడండి, మన గోదావరి బేసిన్ దగ్గరే గోల్డ్ మైన్ ఉన్నట్టు <clears throat> కనుక్కున్నారు. కానీ దాన్ని ఏంటంటే మనం తీయటానికి అయ్యే ప్రాసెస్ కానీ ఆ ఖర్చు అనేది ఎవరైనా భరించాలి.
హ్మ్. అదే.
గవర్నమెంట్ ఏంటంటే మొత్తం ఖర్చు భరించి దాన్ని తీయించి దాన్ని ప్రాసెస్ చేసే పరిస్థితి ఉండదు.
హ్మ్. హ్మ్.
అందుకని ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్, ఇంకా మిగతా ఏదన్నా ప్రైవేట్ కంపెనీలు పెద్ద పెద్దవి ఉంటే వాళ్ళ సహకారంతో వీళ్ళు కనుక తీస్తే అది మళ్ళీ మీకు ప్రొడక్షన్ ఎప్పుడైతే పెరుగుతుందో మీకు దొరకకపోవటం అనేది ఉండదు కదా.
హ్మ్. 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 అదే.
ఇప్పుడు క్రూడ్ ఆయిల్ ఉంది, ఆయిల్ బావులు ఇవి వినే ఉంటారు మీరు.
హ్మ్. హ్మ్.
ఈ ఆయిల్ మొత్తం మీకు ఎట్లా అయితే వస్తూ ఉంటుందో భూమిలో ఆ నిలవలు అవన్నీ.
హ్మ్.
ఇప్పుడు మనకు దొరికే చాలా మైన్స్ మొత్తం ఉన్నాయి కదండి. మైన్స్లో ఒక్కొక్క చోట ఒక్కొక్కటి బయటపడుతుంటాయి.
అవును. హ్మ్.
ఇప్పుడు మార్బుల్ ఉంది, ఆయిల్ ఉంది, గోల్డ్ అంతే.
హ్మ్.
ఇప్పుడు మనకి ఇదే అంటారు మైకా.
ఏం ఆ!
ఇట్లాంటివన్నీ మనకు భూమి నుంచి వచ్చేవి. కోలు, సింగరేణి ఉంది కదా కోలు, ఇవన్నీ భూమి నుంచి వచ్చేవే.
హ్మ్. అవునవును. హ్మ్.
వీటికి ఏంటంటే ఎప్పుడైతే మనకి వాటిని ఎక్స్చేంజ్ చేసుకుంటూ లేకపోతే కొత్తగా ఒక చోట ఏదైనా ఇట్లాంటివి కనుక్కున్నప్పుడు అక్కడి నుంచి వాటి ప్రొడక్షన్ బిగిన్ అవుతుంది మళ్ళీ.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఇది ఎంతవరకు ఈ ప్రొడక్షన్ జరుగుతుంటుందో అక్కడ కొత్తగా స్టార్ట్ అయిన చోట మళ్ళీ అది ఇంకా ఎక్కువ జరుగుతూ ఉంటుంది కదా.
హ్మ్.
దానికని ఈ గోల్డ్ తగ్గిపోతుంది, దొరకదు మనుషులకి అనేది ఉండదు.
దొరకదు అనేది అంత.
ఇప్పుడు అది దొరకటం అనేది విషయం కాదు, కానీ దొరుకుతాయి, కాకపోతే రేటే.
రేట్ అదే అండి.
ఒక 50 ఇయర్స్ బ్యాక్ చూసుకుంటే మనకి gold rate తులం, మనకి తులం వచ్చేసి gold rate అంటుందండి ఒక 300 ఎంతో ఉంది.
కొనలేము. హ్మ్. హ్మ్.
ఇవాళ 7,000 73,000
73,000.
దాదాపు.
అవును.
300 ఎక్కడ, 73,000 ఎక్కడ, 50 ఇయర్స్ బ్యాక్.
అవును. అవును.
అంత రేటు అట్లా పెరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కడు గోల్డ్ మీద ఎప్పటికైనా వాడికి మనసు ఉంటుంది, ఆభరణాలు పెట్టుకోవాలని ఉంటుంది.
అవును.
ఆడవాళ్ళకి ఇంకా ఎక్కువ ఉంటుంది.
అవును.
పెళ్ళిళ్ళు కానీ ఎవరన్నా అంటే పెళ్ళి సంబంధం మాట్లాడుకున్నా గోల్డ్ ఎంత పెడతారు అని ఒకళ్ళు వాళ్ళు అదే మాట్లాడుకుంటారు, అంతేగాని ఇంకా మిగతావేం పట్టుకోరు కదా.
హ్మ్. అవును.
గోల్డే మాట్లాడుకుంటారు, వెండి ఎంత పెడతారు, లేదా రాగి ఎంత పెడతారు, ఇత్తడి బిందెలు ఇస్తారా, ఇవి ఎవరు మాట్లాడుకోరు.
హ్మ్. అదెక్కడ రాదు మన ప్రస్తావన. అవును. అవునవును.
దాదాపు అబ్బాయికి ఇవి పెడతాం గోల్డ్, అమ్మాయికి మీరేం గోల్డ్ పెడతారు అనేది గోల్డ్తోనే మాటలు జరుగుతాయి.
అవును.
మా అమ్మాయికి ఇంత గోల్డ్ ఉంది, మేము చేయించి పెట్టాము, ఇన్ని తులాలు గోల్డ్ ఇస్తాము మేము, ఇవే మాట్లాడుకుంటారు.
హ్మ్.
గోల్డ్ గురించే ఉంటుంది పెళ్ళిళ్ళలో కూడా. డబ్బు కట్నాలతో సహా గోల్డ్ కూడా దానిలో భాగమే మిగతా వాటితో.
ఓకే.
కానీ దాని క్రేజ్ ఎప్పుడు తగ్గదు. దొరకపోవటం అంటే ఏముండదండి.
అట్లా ఏముండదు. కాకపోతే ప్రైజెస్ అనేది హెవీగా ఉండొచ్చు అంటారు.
ప్రైస్ పెరుగుతుంది, హైగా అవుతూనే ఉంటుంది gold rate ఎప్పుడు, అందులో అయితే డౌట్ లేదు.
అదే. అవునండి. అదే. హ్మ్. ఓకే. Thank you Mahesh గారు.
Thank you.